Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు సింపుల్గా టేస్టీగా మష్రూమ్స్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు కార్తీక మాసం కాటాన పాపం మామయ్య నాన్ వెజ్ తినేవాడు కదా, ఇలాంటి మసాలా కూరలు కోరుకుంటున్నాడు. అందుకని ఇది చికెను మటన్ కంటే టేస్టీగా చాలా ఈజీగా అయ్యేటట్టు మీకు చూపిస్తాను. వీటిని శుభ్రంగా కడిగాను, కొంచెం ఉప్పేసి నీళ్ళల్లో ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. మష్రూమ్స్ కర్రీ కోసం పొయ్యి మీద ప్యాన్ పెట్టి కొంచెం ముందు కొంచెం ఆయిల్ వేసి, ఇదిగో మనం శుభ్రం చేసి ఇలా కట్ చేసుకున్న మష్రూమ్స్ని ఆయిల్ హీట్ ఎక్కినాక దానిలో వేసి కొంచెం వేయించాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. ఒక్క చిటికెడు షాజీరా, ఒక్క లవంగింజ, కొంచెం చెక్క, ఒక్క ఇంత ఒక యాకు వేసి, ఎందుకంటే అటు ఫ్లేవర్ బాగుంటుంది కదా. దీన్ని కొంచెం సేపే, ఎక్కువసేపు వేపకూడదు, కొంచెం సేపు వేపుదాం. చూడండి, ఇట్లా వేయించేప్పుడు అన్నీ నీళ్ళు వచ్చినాయి కదా, ఇంకా ఒక్క నిమిషం వేపుదాం. ఇప్పుడు అలా ఉడికినాయి కదా, దీంట్లో ఈ నీళ్ళల్లో ఈ నీళ్ళతో పాటు తీసేసి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేద్దాం. ఇలా పోసేసి స్మెల్ పోకుండా దీంట్లో మూత పెట్టేసి పక్కన పెడదాం. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్ పెట్టాను, దానిలో కొంచెం ఆయిల్ వేద్దాం, సరిపోయిద్ది. అది హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ కాగింది. ఇందులో పచ్చిమిరపకాయలు ముక్కలు, కొత్తిమీర కాళ్ళు, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుదాం. ఈ ప్రాసెస్ అంతా సెగ సిమ్ములో పెట్టి చేసుకోవాలి, లేకపోతే పెద్ద సెగ పెట్టారనుకో మాడిపోతాయి కానీ వేగం, టేస్ట్ ఉండదు. ఇప్పుడు మనం దీన్ని పక్క పొయ్యి మీద పెట్టి ఇప్పుడు దీనిలోకి మసాలా తయారు చేద్దాం. ఇప్పుడు దీనిలో మసాలా కోసం ఒక్క స్పూన్ ధనియాలు, వీటిని కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు దీనిలో కొంచెం చెక్క, ఒక్క అనాస పువ్వు రెక్క, రెండు లవంగాలు, ఇప్పుడు కొంచెం ఎండు కొబ్బరి, ఒక ఐదు నాలుగు జీడిపప్పులు వేసి కొంచెం లైట్గా వేయించడం సెగ సిమ్ములో పెట్టి. ఇంకా ఇవి వేగినవి దీనిలో ఒక అర స్పూను గసాలు వేసేసి ఇంకా దింపేద్దాం. దింపి చల్లారినాక పొడి చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో దంచుకున్నది ఫ్రెష్గా. మామయ్య పాపం దంచాడు, కానీ క్యారేజీలో వేసానికి టైం లేదు, అయిపోయింది.
దీన్ని కూడా కొంచెం పచ్చి వాసన పోయిందాక వేయించుదాం. చూడండి, బాగా వేగినాయి కదా అల్లం వెల్లుల్లి కూడా. ఇప్పుడు రెండు మీడియం సైజు టమాటా ముక్కలు ఇవి కూడా కొంచెం వేసేసి కొద్దిసేపు మూత పెడదాం. ఇప్పుడు ఈ టమాటాలు మెత్తబడ్డాయని చూద్దాం. పడింది, ఆయిల్ కూడా వస్తుంది చూడండి. ఇప్పుడు కూరలోకి సరిపడా ఉప్పు, కారం, పచ్చిమిరపకాయలు కూడా వేసాక సరిపోద్ది. వేసి కొంచెం కలుపుదాం. కలిపి మళ్ళీ ఒక్క నిమిషం మూత పెడదాం. చూడండి, చక్కగా ఉడికేసి మెత్తగా అయిపోయినాయి. మనం వేసిన టమాటా ముక్కలు, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు మనం ఇందాక తీసుకొని బౌల్లోకి తీసుకున్నాం కదా, వాటిని దీనిలోకి వేసేసి కలిపి మూత పెట్టి ఉడికిద్దాము. ఇంతలోకి నేను మసాలా రెడీ చేసుకొని వస్తాను మిక్సీలో వేసుకొని. ఇప్పుడు చూడండి, ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మసాలా పౌడర్ కలుపుదాం. బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉంచుదాం. చూడండి, మన మష్రూమ్స్ కర్రీ రెడీ అయ్యింది. ఇప్పుడు దీనిలో కొంచెం కసూరి మేతి వేద్దాం. ఇలా వేసేసి కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుదాం. ఇలా కలిపేసి ఒక్క సెకండ్ అట్ట మూత పెట్టి తీసేద్దాం. చూడండి, ఇప్పుడు టేస్టీ అయిన మష్రూమ్స్ కర్రీ రెడీ అయ్యింది. మీరు తప్పకుండా ఎలా చేసుకొని ఒక్కసారి టేస్ట్ చేయండి, అద్దరిపోయిద్ది ఇది. మీ మామూలు రైస్లో కానీ, చపాతీలో కానీ, రోటీలో కానీ, పుల్కాలో కానీ అస్సలు మామూలు టేస్ట్ కదా, అద్దరిపోయిద్ది. చేసుకొని మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. నా ఛాన్ నా వీడియోస్ అందరు రావట్లేదమ్మా రావట్లేదమ్మా అంటున్నారు. లైక్లు ఎక్కువైతే అందరికీ చేరుతాయి అంట. ప్లీజ్ నా లైక్ చేయండి. చూడండి కూర ఎంత కలర్ఫుల్గా ఎలా తయారైందో. ఇంక ఇప్పుడు మనం గ్యాస్ కట్టేద్దాము. ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. అద్రిపోయే మష్రూమ్స్ కర్రీ చూడండి ఎంత బాగుందో, టేస్ట్ అద్దరిపోయింది. తప్పకుండా ట్రై చేయండి.